మనస్సు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియములు, శరీరము వీటితో వ్యవహారం చేస్తుంటుంది, వీటితో పనులు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనస్సులో సంకల్పం వస్తుంది. ఇప్పుడు కర్మ, నువ్వేదైనా ఒక కర్మ చేయాలని అనుకున్నావు అని అనుకోండి, నువ్వు చేసేటువంటి కర్మను శరీరం చేత ముందు చేస్తావా, లేకుంటే ఇంద్రియాలతో చేస్తావా, లేకుంటే మనస్సుతో చేస్తావా? అంటే ముందు మనస్సులో వస్తుంది.
మనసుతో చేస్తాం.
మనస్సులో నువ్వు మొదట చేస్తావు. అంటే మనస్సులో సంకల్పం వచ్చేస్తుంది. మనస్సులో సంకల్పం వచ్చేసిన తర్వాత దానిని ఎలా చెయ్యాలి అనేటువంటిది ఇంద్రియాలకు ఆర్డర్స్ పాస్ చేస్తావు. మనస్సు నుంచి ఇంద్రియాలకు ఆర్డర్స్ పాస్ అవుతుంది. ఇంద్రియాల నుంచి శరీరంలో ఉండేటువంటి అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు పాస్ అయ్యి ఇప్పుడు కర్మేంద్రియాలు శరీరాన్ని తీసుకొని పనిచేస్తుంది, జ్ఞానేంద్రియాలతో వాటిని అనుభవిస్తావు. ఇప్పుడు మనసులో ఏమేర్పడుతుందంటే, నేను ఈ పని చేస్తాను, ఈ పని వలన ఈ లాభం వస్తుంది, దీని నుంచి ఈ ఫలం వస్తుంది అనేటువంటి దాని దృష్టితో మనం చేస్తాం పని. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చదువుకుంటున్నటువంటి పిల్లలు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు చూడండి, మనం కాలేజీల్లో వీటిలో వాటిలో చేర్పిస్తుంటాం. ఇట్లా చేర్పిస్తున్నటువంటి ఈ పిల్లలు కాలేజీలో ఉంటూ, కాలేజీలో చదువుతూ వాళ్ళ దృష్టి ఎక్కడుంటుంది, దేనిపైన ఉంటుంది తెలిసిన? ఎంతసేపు అయినా వాళ్ళ దృష్టి ఎంతసేపు అయినా ర్యాంకును సంపాదించాలనే దాని మీదనే ఉంటుంది, కానీ ఇంక వేరే విషయాలపైన ఉండదు. అంటే వాని దృష్టి అంతా ఎట్లుంది, ఎంతసేపు ర్యాంక్ ర్యాంక్ ర్యాంక్, ఇదే ర్యాంకే. అంటే వీడు పడుకున్నా లేచినా చివరికి ఒక అతను చెప్పాడు నాకు, చివరికి బాత్రూమ్ పోతే బాత్రూంలోకి కూడా బుక్ ఎత్తుకొని పోతాడంట వాడు. వాడిని ఏం మాట్లాడాలి చెప్పండి. ఇంకా వాడు ఎప్పుడు నిద్రపోయేటప్పుడు కూడా ఎట్లా నిద్రపోతున్నాడో ఏమో నాకైతే అర్థం కాలేదు. అతను చెప్పిన మాటలు అలా చెప్పాడు. బాత్రూంలోకి పోయి టాయిలెట్కి పోతే టాయిలెట్లో కూడా నేను బుక్ ఎత్తుకొని కూర్చొని చదువుకుంటాను నేను అని అన్నాడు. ఇంకా వాని మైండ్ ఇంకా ఎంత దానికి ఇదైపోయింది చెప్పండి. ఇలా ఉన్నప్పుడు వాడికి ర్యాంక్ పైన దృష్టి ఉంది. సపోజ్ ఒకవేళ అతను అనుకున్నటువంటి ర్యాంక్ అతనికి రాలేదు అని అనుకోండి, అతను అనుకున్న ర్యాంక్ అతనికి రాలేదు, పరిస్థితి ఏంటి? పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయేలాగా ఉంటారు సార్.
డిప్రెషన్కు పోయి వాడు ఉన్న పర్లా, ఒక్కోసారి వాడు శరీరాన్ని వదిలేసే పరిస్థితులు కూడా వస్తాయి.
అవును.
అంటే ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఇది ఎందుకు వచ్చింది? వాడి మనస్సులో వాడు ఒక విషయాన్ని ఒక అంచనాను వేసుకొని నేను ఇలా ఉండాలి, నేను దీనిని సాధించాలి, నేను ఇది అనేటువంటి దృష్టితో వాడు దాన్ని బాగా మనస్సులో దృఢం చేసుకొని ఉన్నాడు.
అనుకోవడం.
నేను దానికి సరిపోయేటువంటి పరిశ్రమను చేస్తున్నానని కూడా ఉన్నాడు. అలా పరిశ్రమను చేస్తున్నానని ఉంటూ ఆ లక్ష్యము పైన వీడు దృష్టి పెట్టుకుని ఉంటూ దానికోసమే వీడు చేస్తూ ఉండేదాని వలన ఇప్పుడు ఏమైపోయింది, ఆ ఫలము నాకు రాలేదు అని తెలిసిన వెంటనే దానికి సంబంధించిన రియాక్షన్ వేరే ఎంతో చాలా సీరియస్గా ఉంటుంది. వీడు అలాంటి సీరియస్ అయిపోయేంత పరిస్థితి రావడానికి కారణం వాడి మెదడులో ఉన్నటువంటి ఫలాభికాంక్ష, ఫలం, ఈ ఫలం ఇది జరగాలి అనేటువంటిదే వీణ్ణి ఆ స్థితిలో అంత స్థితికి అయిపోయేటట్లుగా చేసింది. అవునా కాదండి? అట్లా కాకుండా ఇప్పుడు సపోజ్ ఒకవేళ వాడికి ఏదో ర్యాంక్, ఒక పెద్ద ర్యాంకే కూడా వచ్చిందని అనుకుందాం. ఒకవేళ ఆ ర్యాంక్ వచ్చినంత మాత్రాన ఇప్పుడు ర్యాంక్ వచ్చిన వాళ్ళందరూ ఏమైనా పెద్ద గొప్ప స్థాయిలో ఉండిపోయినారా, ర్యాంకు రాని వాళ్ళు పనికి రాకుండా ఏమైపోయినారా అనంటే ఏమో అంటే ర్యాంకు వచ్చిన వాడు బాగా బాగుపడిపోయినాడు అన్నటువంటి సిద్ధాంతాలు ఏమీ లేవు. ర్యాంకు రానటువంటి వాడు బాగుపడలేదు అనేటువంటి సిద్ధాంతాలు కూడా ఏమీ లేవు. అంటే ఇప్పుడు మనకు కావాల్సిందేంటి, అతను చదువుతున్నటువంటి స్టడీలో జ్ఞానం అనేటువంటి దాని గురించి కావాలనా లేకపోతే ర్యాంక్ కావాలనా అంటే ర్యాంక్ కాదు కావాల్సింది, ముందు విషయ పరిజ్ఞానం ఉందా లేదా. విషయ పరిజ్ఞానంతో పాటుగా కావాల్సింది నువ్వు దానికి సరిపోయే దానికోసం ఏదో ప్రయత్నం చేస్తే చెయ్యి, మంచిదే కాదని చెప్పట్లేదు. కానీ ఎంతసేపు దృష్టి దానిపైనే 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 ఇలా ఉండే దానివల్ల ఏమవుతారంటే వాడి మైండ్ మనం అనుకుంటాం, కానీ మనం అనుకుంటాం. నేను ఈ ఐఐటి సీటు పొందినటువంటి ఇంజనీరింగ్ చదివినటువంటి కొంతమందితో మాట్లాడాను. ఐఐటిలో బీటెక్ అయిపోయింది. ఐఐటిలో బీటెక్ అయినటువంటి వ్యక్తి యొక్క మైండ్ ఎంత షార్ప్గా ఉండాలి, షార్ప్గా ఉండాలి. కానీ ఆ వ్యక్తి ఇప్పుడు బయట వచ్చి వాళ్ళు అంటే ఫైనల్ ఇయర్లో ఉండంగానే ఏదో ఒక జాబ్ వచ్చింది, సో మంచి శాలరీని కూడా వచ్చింది, సో వచ్చి దాంట్లో కూడా జాయిన్ అయ్యారు, ఓకే బాగానే ఉంది. కానీ నేను కొన్ని ప్రశ్నలు అడిగాను నేను అక్కడ, నువ్వు చేస్తున్నటువంటి జాబ్లో నువ్వు దాంట్లో నుంచి ఇంకా పైకి పోవాలని అనుకుంటే నువ్వు ఎలా చేస్తావు, నువ్వు ఇప్పుడు ఇక్కడ దీంట్లో ఉండే దాంట్లో నువ్వు నిలదొక్కుకోగలగాలి కదా. నీకు వాడు ఒక శాలరీ ఇస్తున్నాడు అంటే ఆ శాలరీ ఇచ్చేటప్పుడు నువ్వు దాంట్లో నిలదొక్కుకొని ఉండగలగాల్సి వస్తుంది. అంటే ఏంటంటే నువ్వు ఛాలెంజింగ్గా నువ్వు చూడాల్సి వస్తుంది. నువ్వు ఇచ్చిన, ఎందుకంటే రేపు పొద్దున్నే వాడు ఇంత శాలరీ ఇస్తూ ఉన్నప్పుడు నీ దగ్గర నుంచి ఏదో వాడు అడుగుతాడు, నీ మైండ్లో వాడికి ఆన్సర్ చేయగలిగేటువంటి కెపాసిటీ రావాలి. ప్లస్ రెండవది ఏంటంటే నీ కంపెనీ లేకపోయినా పర్లేదు, నేను ఇంకొక కంపెనీలోనైనా సరే నేను జాబ్ సంపాదించుకొని నేను అక్కడ గెటాన్ కాగలను అనేటువంటి ఆ మానసిక దృఢత్వం, అంటే మెంటల్ స్టెబిలిటీ కావాలి. అది ఉందా అనేటట్లుగా నేను ప్రశ్న వేశా. అంటే ఆ దృష్టితో నేను ప్రశ్న వేశాను. ఆ ప్రశ్నకు సమాధానాలు లేవు. అంటే ఏంటి, ర్యాంక్ వలన ఏదో వచ్చి ఆ సబ్జెక్ట్ వలన ఆ ర్యాంకును సంపాదించి ఆ సబ్జెక్టుతో అక్కడుండి అక్కడ ఇలా జరిగిందే కానీ ఇక్కడ ఈ విషయానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం కానీ జీవితాన్ని ఎలా ఎదుర్కోగలగాలి అనేటువంటి సామర్థ్యం కానీ ఆ వివేకం లేదు. అంటే ఇప్పుడు ఏమైపోయింది, మైండ్ పనిచేసింది, మైండ్ పనిచేసిందే కానీ ఆ మైండ్తో నేను జీవిత సమస్యలను ఏవైనా సరే వస్తే నేను ఎలా ఎదుర్కోగలగాలి అనేటువంటి సామర్థ్యం లేదు. ఇప్పుడు ర్యాంక్ రావడం గొప్పనా లేకపోతే జీవిత సమస్యలను ఎదుర్కోగలగడం గొప్పనా అనేటువంటిది చూస్తే ర్యాంకుకు ప్రాధాన్యం ఇచ్చేసి మానసిక ఎదుగుదల అనేటువంటిది కొరబడి అక్కడ పతనమైపోయినారు. ఏం మాట్లాడగలుగుతాం? ఏం మాట్లాడలేం. కాబట్టి అప్పుడు అనుకున్నాను నేను, ఇది ఇంతే, దీన్ని మనం ఏం చేయలేమని. అందుకనే భగవంతుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఎవరి స్థితిలో అయినా సరే తీసుకోండి, ఎక్కడైనా సరే తీసుకోండి. ఇప్పుడు వాడు పిల్లోడికి వాడికి సరైన ర్యాంక్ రాలేదని అనుకోండి, వీడేమంటాడు తెలిసిన, నీ పైన నేను ఎంత రా పోసినది డబ్బులు, ఎంత డబ్బులు పోసినానరా, ఎంత కుమ్మరించినానరా, నేను ఇంత ఖర్చు పెట్టినానే అని వీడంటాడు. అంటే వీడు కూడా ఏంటి, ఈ తండ్రిగా ఉండేటువంటి వాడు నీ పైన ఇంత ఖర్చు పెట్టినాను, ఇన్వెస్ట్ చేసినాను, తద్వారా నాకు ఇటువంటి ర్యాంకు రావాలని, ఈ ర్యాంకు ద్వారా ఫలానిది చేయాలనో ఇటువంటి లక్ష్యాలు వీడు పెట్టుకొని ఉన్నాడు. తర్వాత ఆ చదివే స్టూడెంట్కి దానికి సంబంధించినటువంటి ఇదేదో ఉంటుంది. తర్వాత ఇంకా ఇంకా చెప్తా పోతే ఇంక వేరే వేరే అన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ఏమైపోతుందంటే ఆ పిల్లవాడిని స్ట్రెస్ చేయడం జరుగుతుంది, ఇతను స్ట్రెస్ అవుతాడు, ఇద్దరి మధ్యలో సంబంధాలు దెబ్బతింటాయి. ఇద్దరి మధ్యలో సంబంధాలు దెబ్బతినడమే కాకుండా నెక్స్ట్ మళ్ళీ జరిగేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి ఇప్పుడు తండ్రి నుంచి కావాల్సిన సహకారం ఉండదు. ఇప్పుడు వీడికి మెంటల్ స్ట్రెస్ ఎప్పుడైతే పెరిగిందో తర్వాత ఇప్పుడు చేయాల్సినటువంటి పని ఏదైతే ఉందో అది సక్రమంగా చేయలేడు. చూడండి, వీటన్నింటికి కారణం ఏమిటి? మెంటల్ డిప్రెషన్ రావడం, తర్వాత చేయాల్సిన సక్రమంగా చేయలేకపోవడం, ముందుకు వెళ్ళలేకపోవడం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినా అనుకుంటున్నారు? నువ్వు ఏదైతే ఫలము పైన దృష్టి పెట్టుకున్నావో ఆ ఫల దృష్టి ఏం చేసిందంటే ఇంత స్థితికి తీసుకొచ్చేసింది. ఇంత స్థితికి తీసుకొచ్చేసి జీవితమునే పనికిరాని స్థితిలోకి పోయేంత పరిస్థితి వచ్చేస్తుంది. చూడండి ఎట్లా ఉంటుంది. చాలా చాలా. ఎందుకంటే ఈ మధ్యలోనే మాకు ఈ చంద్రశేఖర స్వామి ఒక మాట అన్నాడు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం గడిచిపోతే ఆ నిమిషాన్ని నేను పొందాలంటే ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా రాగలుగుతుందని అన్నాడు. ఆ విషయాన్ని శాస్త్రం కూడా చెప్తా ఉంటుంది. నీ జీవితము చాలా గొప్పది, నీవు జీవిస్తున్నటువంటి కాలము చాలా గొప్పది, చాలా విలువైనది, ఆ విలువైన సమయాన్ని నువ్వు ఉపయోగించుకో అని అంటున్నది. ఉపయోగించుకోనంటే మనం ఏం చేస్తున్నాం? ఆ సమయాన్ని విషయముల వైపు ఉపయోగిస్తున్నాం.
విషయముల వైపు ఉపయోగించు కాదని చెప్పట్లేదు. నేను ఎలా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఇక్కడ నేను సరిపోతాను అని తెలుసుకుని నువ్వు అట్లా ఉండాలి. అప్పుడేమవుతుంది తెలుసా? అప్పుడు ఎదురుగా జరుగుతూ ఉన్నటువంటి ఏ ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాలన్నీ నీకు సహకరించినా సహకరించకపోయినా ఎలా ఉండినా సరే నీ యొక్క మానసిక సామర్థ్యం, నువ్వు ఆల్రెడీ నీ మానసిక స్థితిలో ఒక స్థాయిలో ఉన్నావు కాబట్టి ఈ విషయాలన్నింటికి సంబంధించి వివేకం అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి అది జరిగినా జరగకపోయినా ఎలా జరగాలంటే అది జరుగుతుంది అనేటువంటి స్థితి ఏర్పడి నువ్వు మాత్రము మానసికంగా అశాంతికి లోను కాక మానసికంగా దృఢత్వం కలిగి ముందుకు వెళ్ళగలిగేటువంటి సామర్థ్యం ఉంటుంది. ఇది కేవలం నేను ఒక్క విషయాన్ని మాత్రం అక్కడ చెప్పాను. మన ఇంటిలో భార్యాభర్తల మధ్యలో ఉండే సమస్యలు, తర్వాత ఉద్యోగంలో ఉండేటువంటి సమస్యలు, ఉద్యోగస్తులతో ఉండే సమస్యలు, ఆఫీసర్తో ఉండే సమస్యలు, తనకంటే కింద పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వచ్చేటువంటి సమస్యలు, తర్వాత ఇంటిలో ఉంటే కూడా ఇంటిలో పనిచేసేదానికి వచ్చేటువంటి వాళ్ళతో ఉండేటువంటి సమస్యలు, తర్వాత మన రిలేషన్స్ ఎవరైతే బంధువులు ఉన్నారో ఈ బంధువులతో ఉండేటువంటి సమస్యలు, తర్వాత బంధువులు అనేటప్పటికి ఏంటంటే బంధువులు దూరంగా ఉండేవాళ్ళు కాదు, దగ్గర అన్నల తమ్ములు, అక్క చెల్లెండ్లు, వీళ్ళందరితో ఉండేటువంటివి, అక్క బావ బామర్దులు, వీళ్ళందరితో ఉండేటువంటి సమస్యలు, ఇవన్నీ మనిషిని ఏం చేస్తాయంటే నిన్ను శాంతిగా పెట్టవు, శాంతిగా పెట్టవు. ఎందుకంటే వాటి లక్షణం అంతేనండి, వాటి లక్షణం అంతే. తమోగుణ లక్షణం అనేటువంటిది ఏంటంటే తమస్త్వజ్ఞాన సంవిద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభి తన్నిబద్ధనాతి భారత. తమోగుణం యొక్క ప్రభావము వాణ్ణి అజ్ఞానములో పడివేసి మోహావేశంలో ముంచివేయడం అంతే. ఇంక నిన్ను ఇంకేమీ చేయలేదు అది. రజో రాగాత్మకం విద్ధి తృష్ణా సంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. రజోగుణం యొక్క ప్రభావము నిన్ను కర్మల పడివేయడమే, నీకు శాంతి ఉండదు. ఎంతసేపైనా ఆ బిడ్డ అట్లయిపోయాయి, ఈ బిడ్డ ఇట్లయిపోయాయి, ఆమెను చూస్తే అట్లా, ఈయన చూస్తే అట్లా, భార్య భర్తకు సహకరించడు, భర్త భార్యకు సహకరించడు, పోనీ వచ్చేటువంటి వ్యవసాయంలో ఏమైనా సహకరించేటువంటి అవి సహకరించు, పోనీ ఉద్యోగ వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా అవి సక్రమంగా రావట్లేదు, ఏదో జీతము పాటు ఏదో ఒకటి వస్తుంది, పంటలు సక్రమంగా లేవు, ఆ ఉద్యోగం లేకపోతే ఆడ ఆఫీసర్ వాడు అట్లాంటి వాడు తలకాయ తింటాడు. పోనీ కింద ఉండే వాళ్ళు చూస్తే వీళ్ళు ఏమన్నా మనకేమన్నా సహకరిస్తారా, వీళ్ళు సహకరించరు. ఎన్ని తలకాయ నొప్పులు అంటే అన్ని తలకాయ నొప్పులు. ఇవన్నీ ఉండంగా అవన్నీ చూసుకొని వస్తే చుట్టూ ఉండేటువంటి వాళ్ళు ఒక పక్క అత్త, ఇంకో పక్క మామ, ఇంకో పక్క భర్త, ఇంకో పక్క భార్య, ఇంకో పక్క అమ్మ, ఇంకో పక్క నాయన, వీళ్ళందరి సమస్యలను ఎట్లండి ఎన్ని వచ్చి పడతాయండి. ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి వాళ్ళకి అవే కావాలి, అంతేగాని మిగతా ఎదుటి వాని సమస్యను పట్టించుకునే పరిస్థితి ఉండదు. చూడండి ఇట్లా ఉంటాయి. వీటన్నింటికి ఏం చేయాలి మనం? క్లియర్ అండర్స్టాండింగ్, క్లియర్ అండర్స్టాండింగ్ చెప్పేయడమే. దాంట్లో ఇప్పుడు కొడవలు ఉంటాయి చూడండి, కొడవలికి దాన్ని ఎత్తుకొని నరికామని అనుకోండి, దానికి ఇలా నరికినప్పుడు ఏది ఏ కొమ్మ తెగాలి ఏ కొమ్మ తెగ్గకూడదు అనేమన్నా ఉంటుంది? అది అట్లంతా ఏమీ లేదు. నువ్వు కరెక్ట్గా ఎత్తుకున్నావా, కత్తితో నరికినావా, ఎదురుగా ఏదుందో అదంతా లేచిపోతుంది. అలాగే నువ్వు క్లియర్గా ఉండాలి, నా లక్ష్యం ఇది, ఈ లక్ష్యానికి సరిపోయేటువంటి వాటితో అంతా వీటన్నిటితో నేను ఎలా ఉండాలి, వీటితో నేను ఇలాగే ఉంటాను, ఇలాగే ఉండి తీరుతాను, దీంట్లో ఇంకా వేరే మార్పు లేదు. చూడండి, ఆ లక్ష్య సిద్ధి ముందు మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడు మనం ఏమవుతామంటే ఈ విషయాలన్నింటిలో మునిగిపోకుండా మనం ముందుకెళ్ళగలుగుతాం. ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరి స్థాయిలో వాళ్ళు. స్టూడెంట్ కూడా ఉన్నాడు అనుకోండి, స్టూడెంట్ కూడా నువ్వు తండ్రి అయినటువంటి వాడు నువ్వేమి ఇవ్వాలా, తండ్రి అయినటువంటి వాడి నుంచి నేను ఏం పొందాలి, తండ్రితో నేను ఏమి కోరుతున్నాను, నేను చేయాల్సిందేంటి, నేను చేయాల్సిన దానికి నాయన నేను చదువుతున్నా, నేను చదివే ప్రయత్నం నేను సక్రమంగా చేస్తున్నా, నేను పొందగలిగేటువంటి ర్యాంక్ ఎంతో వస్తుంది, నాకు ర్యాంక్ వచ్చిందా లేదా అనేది కాదు, నేను చదివేది మాత్రం కరెక్ట్గా చదువుతున్నా, నేను రాసేది కరెక్ట్గా రాస్తాను, ఎంత ర్యాంక్ అన్నా రాని ఏమన్నా రాని నా జీవితాన్ని నేను సెట్ చేసుకుంటాను అనే దృష్టితో వాడు ఉండగలగాలి. అదేవిధంగా తండ్రి కూడా ఎలా ఉండాలి, నాయన నీకు నేను హెల్ప్ చేయగలుగుతాను, నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చెయ్యి అని తండ్రి చెప్పగలగాలి. అంటే సపోర్టింగ్ చూడండి ఎట్లా ఉంటుంది ఇక్కడ. వెంటనే లక్ష్యము అనేటువంటి దానిపైన దృష్టి పెట్టేయడం కాదు, ఇక్కడ నేను చేయాల్సిన కర్మ పైన వీడు దృష్టి పెడుతున్నాడు ఇప్పుడు. అంటే నేను చేసే దానిపైన ఇక్కడ దాన్ని దృష్టి పెడుతున్నాడు కానీ ఫ్యూచర్ పైన దృష్టి లేదు. ఇప్పుడు చేసే దానిపైన దృష్టి ఎప్పుడు ఉంటుందో ఆటోమేటిక్గా నీకు ఫలితం అనేటువంటిది సక్రమంగా రావడం జరుగుతుంది. అందుకోసమే ఇక్కడ భగవంతుడు సర్వ ఆరంభ పరిత్యాగి.
ఆరంభములోనే ఫలమును గురించినటువంటి ఆ అపేక్షను పెట్టుకొని వీడు ముందుకు పోతే వీడు అనుకున్నటువంటి లక్ష్యసిద్ధిని సాధించలేడు. కాబట్టి నువ్వు ఫలం పైన దృష్టి పెట్టద్దు, చెయ్యాల్సిన కర్తవ్య కర్మ పైన నువ్వు దృష్టి పెట్టు అని భగవంతుడు ఇక్కడ సర్వారంభ పరిత్యాగి, ఎవడైతే ఆరంభమునందే వాడి యొక్క ఫలాభిలాషను తొలగించి తను చేయాల్సినటువంటి కర్తవ్య కర్మను చేస్తున్నాడో అతను నా భక్తుడు అని చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ నా భక్తుడు అని చెప్పేదానికి ఇతను ఈ పని చేసేదానికి భక్తుడయ్యేదానికి ఏమైనా సంబంధం ఉందా చెప్పండి? మనం అనుకుంటా ఉండేది తిరుమలకి వెళ్ళి స్వామికి ప్రదక్షిణ చేస్తాను, లేదా ఏదో టికెట్ తీసుకొని ఆ టికెట్ పైన స్వామికి వెళ్ళి ఏదైనా అర్చనో సేవో ఏదో చేస్తానో, ఈ అభిషేకం 30 ఏండ్లప్పుడు ఏదో టికెట్ బుక్ చేస్తే ఇప్పుడు వచ్చిందంటే ఈ మధ్యలో ఒకరికి అలా అన్నారు అంటే అభిషేకం చేసేదానికి అంతకాలం పట్టింది వారికి రావడానికి. ఇలా అదేదో చేస్తూ అది భక్తి అని మనం అనుకుంటున్నాం. అదొక రకమైన భక్తే కాదని లేదు, కానీ నిజమైన భక్తి ఏది అనేది ఇక్కడ భగవంతుడు నిర్దేశన చేసి చెప్తున్నాడు. అనపేక్ష శుచి దక్ష ఉదాసీన గతవ్యధ సర్వారంభ పరిత్యాగి. ఈ లక్షణములు కలిగిన వాడు నా భక్తుడు అని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు. ఇక్కడ ఆచార్యులు వారు ఉదాసీనుడు. ఉదాసీనుడు అంటే మిత్రులు బంధువులు మొదలగు వారిలో ఎవని పక్షమునైనను చేపట్టినవాడు. అంటే ఇప్పుడు సపోజ్ కోర్టులో జడ్జి ఉన్నారండి, కోర్టులో జడ్జ్, ఈ జడ్జి ఉన్నాడే లాయర్లు ఇద్దరు ఉంటారు. లాయర్లు ఇద్దరు ఏం చేస్తారు, అటువైపు ఇతని పక్షం వాడు ఒకవైపు, అతని పక్షం వాడు ఒకవైపు ఉంటారు. ఈ లాయర్లు ఇద్దరు వాదిస్తుంటారు. ఈ లాయర్ల వైపు ఉండేటువంటి ఆ వెనకాల ఉండేటువంటి ఆ వాళ్ళు ఉంటారు చూడండి, వాది ప్రతివాది, వాళ్ళిద్దరూ ఉంటారు. వాళ్ళిద్దరికీ తెలుసు ఎవడు తప్పు చేశాడనేది వాళ్ళకి తెలుసు. అయినా వాళ్ళకి అది కాదు, ఆ అహంకారం అంత పని చేస్తుంది, కోర్టుకు వెళ్ళేట్లు చేస్తుంది. సరే, ఇప్పుడు లాయర్లు వాదిస్తున్నారు. ఈ లాయర్లు వాదిస్తున్నారు. లాయర్ ఏం చేస్తాడంటే వీడి పక్షంలో ఉంటూ వాడే మాట్లాడినట్లుగా మాట్లాడతాడు ఇక్కడ లాయరు. ఓకే, బాగానే ఉంది. వీళ్ళిద్దరూ ఒక్కొక్కసారి ఈ లాయర్లు ఇద్దరు కూడా ఒక్కొక్కసారి ఒకరినొకరు చాలా ఏమి దూషణలు చేసుకున్నంత తీవ్ర స్థాయికి కూడా పోయే పరిస్థితులు ఉంటాయి. అంతా బాగానే ఉంది, కానీ జడ్జి గారు ఏం చేస్తుంటారు? జడ్జి గారు ఏమైనా ఒక్కరి పక్షం వైపు అయినా మొగ్గుతారా? అస్సలు మొగ్గరు, చూస్తూ ఉంటాడు. ఈయన ఈ లాయరు ఏదో మాట్లాడదనుకోండి, అటువైపు ఉండేటువంటి ఆ లాయరు అబ్జెక్షన్ అని అన్నాడు అనుకోండి, అబ్జెక్షన్ దాన్ని చేసేటువంటిది అబ్జెక్షన్ అయితే ఎస్ అబ్జెక్షన్ అని అంటాడు. ఒకవేళ లేదని అనుకోండి, ఆహా అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ అని అంటాడు, అంతే. అంటే ఏంటి, ఈ జడ్జి గారు పక్షపాతం అనేది లేదు ఇక్కడ. పక్షపాతము లేకుండా మధ్యలో చూస్తూ ఆ విషయమును ఈ విషయమును పరిశీలిస్తూ ఉంటాడు. ఎందుకంటే అది తనకు సంబంధించింది కాదు కాబట్టి. ఏ విధంగా అయితే ముందర జరుగుతున్నటువంటి లాయర్లు వాదిస్తున్నటువంటి దానిని తను చూస్తూ, తను ఏ విధంగానూ దానికి సంబంధపడకుండా ఉంటూ తను వాటిని మాత్రము నోట్ చేస్తున్నాడు, అది ఉదాసీనత అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగానే ఇక్కడ కూడా ఈ శరీరం, ఈ ఇంద్రియాలు, ఈ శరీరముతో ఈ ఇంద్రియాలతో ఇక్కడ వ్యవహారాలు చేస్తూ ఉండేటువంటి దాని యందు ఉదాసీనముగా ఎవడు ఉండగలుగుతాడో వాడు నా భక్తుడు అని అంటున్నాడు పరమాత్మ. తర్వాత ఇక్కడ యతి యతనశీల, ఉదాసీనో యతి, అదే అతనే ఉదాసీనంగా ఉండేటువంటి వాడు యతి అవుతాడు. అలా అంతటి ఉదాసీనముగా ఉండగలగాలంటే ఆ మనస్సు పరిపక్వ స్థాయికి వచ్చి ఉండాలి. అంటే యతనశీలం కలిగి ఉండాలి. అంటే ఆ మనస్సు అంత పరిపక్వ స్థాయికి వచ్చి ఉండాలి. అలా వచ్చినటువంటి వాడు మాత్రమే ఇలా ఉదాసీనంగా ఉండగలుగుతాడు. తర్వాత గత వ్యధ, తొలగిన భయము గలవాడు. అంటే గత వ్యధ అని కదా ఉంది ఇక్కడ, వ్యధలు లేనివాడు. వ్యధలు లేనివాడు అంటే నిన్న మనం చెప్పుకున్నాం దాని గురించి. అంటే భయములను అది ఏమైనా జరగని అని విడిచిపెట్టేయడం అనేటువంటిది కొంతవరకు మనం చేయగలుగుతాం. కానీ అది మనలను విడిచిపెట్టగలిగే అంత స్థాయిలో మనం ఉండగలగాలి. అదే మనల్ని విడిచిపెట్టేయాలి. మొదట్లో మనం విడిచిపెట్టాలి, తర్వాత క్రమంగా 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 అదే మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఆ స్థితికి వెళ్ళాలి. అది గత వ్యధ. తర్వాత సర్వారంభ పరిత్యాగి, ఆరంభించబడేవి అనే వ్యుత్పత్తిని బట్టి ఇహపరలోకములయందు ఫలములను అనుభవించుటకై ఉద్దేశించబడిన కర్మలు కామల నుండి ఉత్పన్నమయ్యేవి ఆరంభములనబడును.
సర్వ ఆరంభ పరిత్యాగి అని కదా ఉంది అక్కడ శ్లోకంలో. అందుకు ఆరంభ అని అంటున్నారు. ఆరంభ అంటే ఈ లోకములో ఫలాలను ఇచ్చేటివి కావచ్చు, లేదా పరలోకములో ఫలములను ఇచ్చేటువంటివి కావచ్చు. అంటే ఫలములను లక్ష్యంగా చేసుకొని మొదలయ్యేటువంటి కర్మలు, వాటిని ఆరంభములు అని అంటారు. వాటిని పూర్తిగా విడిచిపెట్టే స్వభావము గలవాడు సర్వారంభ పరిత్యాగి. అంటే ఇప్పుడు యజ్ఞం చేస్తున్నాడండి ఒకడు. ఆ యజ్ఞం ఎందుకు చేస్తున్నాడంటే స్వర్గకామో యజేత ఒక యజ్ఞం ఉంది. ఈ స్వర్గకామనను కోరి యజ్ఞం చేసేవాడు స్వర్గమునే వాడు కోరుట లేదు. ఇప్పుడు వాడికి యజ్ఞం ఎందుకు? కానీ యజ్ఞం చేస్తాడు. ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలనంటే యజ్ఞము ద్వారా దేవతలను ఆరాధిస్తున్నాను, ఆ దేవతానుగ్రహము చేత నాకు స్వర్గము వద్దు, అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి కావాలి అంటే నా మనశ్శుద్ధి కావాలి. మనశ్శుద్ధి ఎందుకు? మనశ్శుద్ధి ద్వారా ఆత్మానాత్మ వివేక జ్ఞానము పొందాలంటే మనశుద్ధి కలిగితేనే చేయగలుగుతాం. అందువలన నాకు మనశ్శుద్ధి కావాలి, నాకు ఆ ఫలం అవసరము లేదు అని వాటిని నిరాకరించి అంతఃకరణ శుద్ధిని ఎవడైతే కోరుకుంటున్నాడో వాడిప్పుడు ఆ ఆరంభములోనే వాటిని విడిచిపెట్టిన వాడవుతాడు అని ఇక్కడ చెప్తున్నాడు భగవంతుడు. అలా ఎవడైతే అంటే ఉదాహరణకి యజ్ఞమైతే, ఇంకా లోక విషయంలో అయితే లోక విషయం గురించి ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఆ కర్మలను చేసేటప్పుడే వాటిని గురించి విడిచిపెట్టి కర్మను మాత్రం సక్రమంగా చేస్తే దాని నుంచి వచ్చేది ఎలాగూ వస్తుంది. ఎవడైతే ఇట్టి నా భక్తుడో అతడు నాకు ప్రియుడు, ఇటువంటి వాడు నాకు భక్తుడని భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత 17వ శ్లోకము ఇంకా ఇంకా కొనసాగిస్తున్నాడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. ఇంకా 17, 18, 19 మూడు శ్లోకములు భక్తుని లక్షణాలు ఇంకా ఉన్నాయి. 17వ శ్లోకం మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం.
నమస్తే సార్.
గురుదేవ.